ప్రతిపక్షాలు విమర్శలు మాని మూసి నది నిర్వాసితులకు మంచి ప్యాకేజ్ కొరకు సలహాలు ప్రభుత్వానికి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎనిమిది పార్లమెంట్ సీట్లను గెలుచుకున్నదని, తెలంగాణ రాష్ట్రం నుండి పన్నుల రూపకంగా వేల కోట్ల ఆదాయం కేంద్రానికి పంపబడుతుందని, హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ నగరాలకు దీటుగా దేశంలో నెంబర్ వన్ నగరంగా తీర్చిదిద్దే విధంగా పర్యటన పరంగా, ఆరోగ్యపరంగా, IT పరంగా, వాణిజ్య పరంగా అభివృద్ధి చెందడానికి రేవంత్ అన్న ప్రభుత్వం కృషి చేస్తుంది. మూసీ నదిని సుందరీకరించడం వలన ప్రజల ఆరోగ్యపరంగా, పర్యాటక పరంగా హైదరాబాద్ నగరం గొప్ప గుర్తింపు వస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషికి తోడుగా కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు తీసుకురావాల్సిన బాధ్యత బీజేపీ నాయకులపైన ఉన్నదని గుర్తు చేశారు. బీజేపీ నాయకులు విమర్శలు మాని ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలన్నారు.
నగరం ప్రపంచ దేశాలకు ధీటుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో రేవంత్ అన్న IT పరంగా, విద్య పరంగా, ఆరోగ్య పరంగా సుందరమైన నగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మూసి సుందరీకరణకు పర్యాటక పరంగా నడుము కట్టారు. ప్రతిపక్షాల అడ్డగోలు విమర్శలు చేయడం బదులు మూసి బాధితులకు ఒక ప్ర ప్రత్యేకమైన ప్రణాళిక మీ దగ్గర ఉన్నట్టయితే మీ సలహాలను కూడా స్వీకరిస్తాం. అఖిలపక్ష సమావేశంకు మిమ్మల్ని రమ్ అని ఆహ్వానిస్తున్నారు. అంతకు ముందే మీ దగ్గర ఏమైనా ప్రత్యేక ప్యాకేజీలు ఉంటే మీరు కూడా ప్రభుత్వానికి పంపచ్చు విన్నతుల ద్వారా. వారి కొరకు వారి మీద మూసి బాధితుల మీద మీకు ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు మీకే లేవు, ప్రభుత్వం అండగా ఉంటుంది వారికి. ఇవాళ ఇచ్చే డబుల్ బెడ్రూమ్ కానీ ఇరవై ఐదు వేల ఆర్థిక ప్రోత్సాహం కానీ అంతకంటే ఇంకా మెరుగైన ఆర్థిక ప్రోత్సాహము నాలుగు లక్షల ఐదు లక్షల లేక వాళ్ళకు వంద నూట యాభై గజాలు కూడా స్థలం వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతిపక్షాలు విమర్శలు మానుకొని బీజేపీ ప్రభుత్వ పార్టీ ఇక్కడ ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచింది తెలంగాణ రాష్ట్రంలో. హైదరాబాద్ను ప్రపంచ దేశాలకు భారతదేశంలో అగ్రగామిగా నిలబెట్టడం కొరకు మీరు కేంద్రం వద్ద కూడా నిధులు తీసుకురావాలి. ఇవాళ కేంద్రానికి కూడా రాష్ట్రం నుంచి లక్షలల్లా కోట్లల్లా మనము నిధులు కడుతున్నాం. కాబట్టి మీరు విమర్శలు మానుకొని మీరు నిధులు తెచ్చడానికి అక్కడ బాధితులకు ఎవరైతే పేదలు ఉంటారో వారికి సహాయ సహకారాలు అందించడానికి మనం అందరం కట్టకట్టి ఉందామని రేవంత్ అన్న మీకు ఒక అప్పీల్ చేసిండు. దాన్ని స్వీకరించాలి, లేకపోతే మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. మీరు స్వీకరించే వాళ్ళైతే ఈ రోజు నుంచే తక్షణమే మీ దగ్గర ఉన్న ప్రణాళికలను బయట పెట్టాలి. మూసి నిర్వాసితులకు ఏ విధంగా అయితే మనము వాళ్ళను గొప్ప వాళ్ళను చేయగలుగుతామో ఆ విధమైన ప్రణాళికను ముందుగా తీసుకొని ప్రభుత్వం దగ్గరికి రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.